మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టుకునే స్థాయిలోకి నేను ఇంగువ ఇస్తున్నానండి.
ఎకరానికి అంత తక్కువలో ఎలా వస్తుంది ఇంగువ?
మూడు వందల రూపాయలు. ఎందుకంటే మేడం, ఇప్పుడు మనకు వచ్చేసరికి దీన్ని కాంపౌండెడ్ ఫామ్లోకి మార్చేస్తాం. అంటే ఇంగువ ఒరిజినల్ వచ్చేసరికి madam five thousand five hundred rupees నుంచి మనకు ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇరవై ఎనిమిది వేల వరకు ఉంటుంది. దాన్ని యాజ్ it అది రా అంటారు. దాన్ని రైతుకు మనం ఇవ్వ ఇవ్వదు ఇవ్వదండి. దాన్ని మనం ఏం చేస్తామంటే పౌడర్ ఫామ్లోకి కన్వర్ట్ చేసి రైతుకి ఇస్తాం. దానికి ఒక డోస్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంగువాని ఎంత మోతాదులో వాడాలో అంతే మోతాదులో వాడాలి, అధికంగా కూడా వాడకూడదు, దాన్ని మరీ తక్కువ చేసి వాడకూడదు. కాబట్టి రైతుకి పౌడర్ ఫామ్లో ఇవ్వడం వలన ఆ ఖర్చు తగ్గుతుంది రైతుకి.
వంటల్లో వాడే ఇంగువకి, పంటల్లో వాడే ఇంగువకి తేడా ఏంటండి?
వంటల్లో వాడే ఇంగువాకు మేడం యాక్చువల్గా Food Safety Stand Authority of India ప్రకారం ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉండాలి దాంట్లో.
ఇంగువకు మేడం, యాక్చువల్గా Food Safety Stand Authority of India ప్రకారం five percent మాత్రమే ఉండాలి దాంట్లో. సో దాంట్లో పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది.
సో దాంట్లో పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది.
కానీ ఆ పర్సంటేజ్ ఇంగువని మనం మనం పంటలో ఇస్తే కనుక మనకు రిజల్ట్ రాదు.
కానీ ఆ పర్సంటేజ్ ఇంగువాని మనం మనం పంటలో ఇస్తే కనుక మనకు రిజల్ట్ రాదు.
అందుకని మేము దాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంచెం పెంచి రైతుకి ఇస్తుంటాం.
అందుకని మేము దాన్ని ట్వంటీ ఫైవ్ percent కొంచెం పెంచి రైతుకి ఇస్తుంటాం మేడం.
అందులో ఒక రకమైన ఇంగువ కాదు మేడం, దీంట్లో పినాక్సీ అని, హడ్డా అని, తర్వాత నూక్రా అని, ఇలాంటి కొన్ని రకాలు ఉన్నాయి మేడం.
అందులో ఒక రకమైన ఇంగువ కాదు మేడం, దీంట్లో పినాక్సీ అని, హగ్డా అని, తర్వాత నూక్రా అని ఇలాంటి కొన్ని రకాలు ఉన్నాయి మేడం.
మేము అన్ని రకాల నుంచి కొంచెం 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 తీసుకొని దానికి base powder, gum arabic, vegetable oil, ఇంగువ ఇవన్నీ కలిపి మేము ఇంగువ ఇచ్చేస్తాం.
మేము అన్ని రకాల నుంచి కొంచెం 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 తీసుకొని దానికి base powder, gum arabic, vegetable oil, ఇంగువ ఇవన్నీ కలిపి మేము ఇంగువ ఇచ్చేస్తాం మేడం.
మామూలుగా ఇప్పుడు మనం వ్యవసాయంలో ఇంగువ వాడకం గురించే మాట్లాడుకుంటున్నాం గానీ, ఇంగువను కూడా సాగు చేయొచ్చు. మన దేశంలో చాలా తక్కువగా సాగు చేస్తున్నారు. అది కూడా కొన్ని ఆహ్, స్టేట్స్‌లో మాత్రమే అతి తక్కువగా ఉంది. దాంతో మనం విదేశాల నుంచి ఏడాదికి పన్నెండు వందల టన్నులు అలాగా మనం దిగుమతి చేసుకుంటున్నాము. దానివల్ల సంవత్సరానికి ఆరు వందల కోట్ల వరకు ఖర్చవుతోంది మనకి. అయితే దాన్ని సాగు చేసుకునే అవకాశం ఉందంటారా మన దగ్గర? సైంటిస్టులు ఇంకా దాని మీద ప్రయోగాలు చేస్తున్నారు.
రెండు వేల ఇరవైలో మేడం మనకు జమ్మూ కాశ్మీర్లో ప్రయత్నాలు చేశారు సాగు చేద్దామని, కానీ దానికి మాత్రం అక్కడ అది ఫెయిల్ అయిందని మాత్రం నాకు నాకు తెలుసు మేడం. ఎందుకంటే మేము ఇప్పటికీ కూడా ఐదు దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఒకవేళ అది ఇండియాలో ఉంది అంటే కనుక ఎవరు అంటే చూసినట్టుగా ఆనవాలు లేదు మేడం. కాబట్టి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ మా దగ్గర మాకు మాత్రం ఐదు దేశాల నుంచి వస్తుంది మేడం. మనకు నూట ఎనభై దేశాల్లో ఉన్నప్పటికీ అందులోంచి ఐదు దేశాల నుంచే వేరే దేశాలకు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అవుతుంది. మేము ఇంపోర్ట్ చేస్తాం, అలాగే ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఎక్కడుందండి మీ ఫ్యాక్టరీ?
ఢిల్లీలో ఉంటుంది మేడం, ఆగ్రా.
ఢిల్లీలో. ఏ స్టేట్‌కి కావాలంటే ఆ స్టేట్‌కి మీరు దాన్ని సప్లై చేస్తారా?
Yes madam. నేను మాత్రం నేను మాత్రం ఓన్లీ వ్యవసాయదారులకే సప్లై చేస్తుంటానండి. మా పార్ట్నర్స్ మిగతా వాళ్ళంతా మాత్రం వాళ్ళు రా ఫామ్ సప్లై చేస్తుంటారు. మిగతా వాళ్ళు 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 దాన్ని బాక్స్లలో ఇప్పుడు మనం చూస్తుంటాం, మార్క్ సూపర్ మార్కెట్లో ఉంటాయి కదా మేడం, వాళ్ళ దాంట్లోకి వాళ్ళు ప్యాకింగ్ చేసుకుంటారు.
అసలు మీరు ఈ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇప్పటి వరకు ఎన్ని వేల ఎకరాలకి, ఎంతమంది రైతులకి ఇంగువని సప్లై చేశారు?
నేను రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశాను మేడం. ఎన్ని వేల ఎకరాల అనే దానికంటే ఎన్ని వేల మంది రైతులకు ఇచ్చారనే ప్రశ్న నాకు కావాలంటే, అందుకని అంటే నేను చాలా వేల మంది రైతులకు ఇచ్చాను మేడం ఇప్పటి వరకు. కొన్ని వందల ఎకరాలు రైతులు కెమికల్ మీద పెట్టి, ఒక ఎగ్జాంపుల్లో చెప్పాలంటే ఒక ఫార్మరు వంద ఎకరాలు ఉంటాయండి. అతను ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టాడు మ్యాంగో మీద.
ఆ ఇరవై ఐదు లక్షలు తీయడానికి తను పండిస్తున్నాడు. సో అలాంటి వాళ్ళకు కూడా మేము ఇంగువ ఇచ్చి మేము వాళ్ళకు కాపాడగలిగాం అనమాట. అంటే వాళ్ళు కా అంటే కాపాడమంటే ఆ రైతుకు ఖర్చు కాకుండా చూసాం.
రైతులు చెప్తుంటారా మీకు ఇంగువ వాడిన తర్వాత దీని ఫలితాలు ఇలా ఉన్నాయి, బావుంది అని చెప్పి?
ఎస్ మ్యామ్, ఇప్పుడు నా మొబైల్లో మీకు కొన్ని వేల మంది ఫార్మర్స్ ఉన్నారు. నేను మీకు ఏ ఫోన్ నెంబర్ అంటే ఆ ఫోన్ నెంబర్ మీకు మీరే తీసుకోండి, నా మొబైల్ను ఫోన్ చేయండి. ఏ ఒక్క ఫార్మర్ అయినా సరే బాలేదు అని మీరు.